40 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి వరుసగా 4 సార్లు ముఖ్యమంత్రిగా, వరుసగాని కాదు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న వ్యక్తి నారా Chandrababu నాయుడు. అలాంటి Chandrababu నాయుడు గారి రాజకీయ అనుభవానికే సొంత పార్టీ నుంచే సవాళ్లు ఎదురవుతున్నాయి. ఎందుకంటే కూటమి కట్టడం అనేది టీడీపీ కొత్త కాదు, Chandrababu నాయుడు గారికి కూడా కొత్త కాదు. కూటమి కట్టినప్పుడు ఖచ్చితంగా అందరినీ సమన్వయపరచడంలో, ఎవరిని గీత దాటకుండా చూసుకునే విషయంలో అది Chandrababu నాయుడు గారికి ఆ మేనేజ్మెంట్ అనేది వెనతో పెట్టిన విద్య, అందులో రెండో అనుమానం అవసరం లేదు. కానీ అయినా సరే ఈసారి ఎందుకో కొంతమంది గీత దాటుతున్నారా? గ్రౌండ్ లెవెల్లో Janasena కి తెలుగుదేశం పార్టీకి మధ్య ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయో, ఎలాంటి వ్యతిరేకత ఉందని అందరికీ తెలిసిన విషయం. పడుతుందా పడుతుంది, అది అసెంబ్లీ వరకు వచ్చేసింది. ఇప్పుడు మన చింతామోహన్ లాంటి వాళ్ళు ఎలాంటి అనాలిసిస్ చేశారు, ఎలాంటి ఆయన ఏదో ఒక సర్వే అని చెప్పి ఎలా రిలీజ్ చేశారు, ఇలాంటి పరిస్థితులు చూసే అంటే అది ఇక్కడ దాకా వచ్చేస్తుంది అంటే ఎక్కడ కంట్రోల్ తప్పుతున్నారు, ఎక్కడ కట్టడి చేయలేకపోతున్నారు, ఎక్కడ గీత దాటుతుంటే అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. ఇది ఇప్పుడు Chandrababu నాయుడు గారి రాజకీయ అనుభవానికి ఒక సవాలుగా మారింది. అలాగని చెప్పి పైన అధినేతలు ఇద్దరు కరెక్ట్గా ఉంటే కూటమిని చీల్చే దమ్ము ఎవరికీ ఉండదు, అందులో నో డౌట్. ఖచ్చితంగా 2029లో ఈ కూటమి ఇలాగే వెళ్తుంది, అందులో నో డౌట్ అట్ ఆల్. కలిసే వెళ్తారు, వాళ్ళు అంత గట్టిగా ఉన్నారు. ఏదైనా పెద్ద పెను విధ్వంసం, పెను మార్పులు ఏమైనా వస్తే చెప్పలేం కానీ, అలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే చెప్పలేం కానీ, ఇప్పుడు వరకు ఉన్న పరిస్థితులు చూస్తుంటే ఖచ్చితంగా కలిసే వెళ్తారు, నో డౌట్. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో వస్తున్న వ్యతిరేకత అది అసెంబ్లీ వరకు పాకి ఒకరినొకరు విమర్శించుకోవడం, Janasena తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా మిత్రులు కానీ అన్అఫీషియల్గా బద్ధ శత్రువులు అన్నట్టుగా పరిస్థితి ఉంది అంటే తమ్ముళ్ళు ఎక్కడ దారి తప్పుతున్నారు, ఎక్కడ లైన్ దాటుతున్నారు, ఎందుకు వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నారు అనేది ఇప్పుడు ఒక పెద్ద సవాల్గా మారిందట Chandrababu నాయుడు గారికి.